హైదరాబాద్లో ప్లాస్మా రీజనరేటివ్ థెరపీ అందించి 50,000 క్లినికల్ ప్రక్రియల్ని విజయవంతంగా పూర్తి చేసినట్లు Epione Pain Centre founder doctor Sudheer Dhara తెలిపారు. సంస్థ కో ఫౌండర్ డాక్టర్ మినల్ చంద్రతో కలిసి ఈ వినూత్న చికిత్సను అందిస్తూ సౌత్ ఇండియాలో సుదీర్ఘకాలంగా నొప్పులతో బాధపడే వారికి ఉపశమనం కలిగించారు. హైదరాబాద్తో పాటు బెంగళూరు, చెన్నైలో బ్రాంచీలు ఏర్పాటు చేసి ప్లాస్మా రీజనరేటివ్ థెరపీ చికిత్సను అందిస్తున్నారు. చికిత్స పొందిన రోగులు వారి స్వంత కార్యకలాపాలను తేలికగా ఎటువంటి బాధలు లేకుండా చేయగలుగుతున్నారని Epione Pain Centre founder doctor Sudheer Dhara తెలిపారు. శస్త్రచికిత్సకు ప్రత్యామ్నాయంగా అవలంబిస్తున్న చికిత్సా విధానాలతో నొప్పులను పేషెంట్లకు దూరం చేస్తున్నట్లు చెప్పారు.
అంటే ప్రజలందరికీ కూడాను మీ మోకాళ్ళు కానీ, మీ స్పైన్ అంటే వెన్నుముక కానీ, మీ షోల్డర్ కానీ, మీ హిప్ జాయింట్ కానీ, ఇతర ఏ జాయింట్ అయినా కానీ వయసు రీత్యా నొప్పి కానీ కలుగజేస్తూ ఉంటే దానికి ఆపరేషన్కి వెళ్ళాల్సిన అవసరమే లేదు. ఈ నిజాన్ని మీరు అందరూ తెలుసుకోవాలి. ఎందుకంటే ఇప్పటి వరకు ఒక 45 నుంచి 50 సంవత్సరములు ఈ ప్రతి జాయింట్ని కూడా ఆపరేషన్ చేసి కొత్తవి పెట్టడం అన్నది చాలా పరిపాటైంది. అది ఆపడం కోసం ఎప్పటి నుంచో మన అమెరికాలోనూ కానీ కొన్ని యూరోప్ కంట్రీస్లోనూ ఆ రీసెర్చ్ జరుగుతూనే ఉంది. రీసెర్చ్ జరుగుతుంది, దాని రిజల్ట్స్ కూడా చాలా బాగా ఉండడం అని తెలిసింది. దానికి చాలా పేపర్స్, చాలా గైడ్ లైన్స్, దానికి చాలా అప్రూవల్స్ కూడా వచ్చాయి. కానీ దీన్ని ఎవరు పాపులరైజ్ చేయలేదు. సో దీన్ని ఫస్ట్ టైం ఇండియాలో పాపులరైజ్ చేసింది ఇపియానే, అంటే నేనే చేశాను.